Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ సంబంధించి ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకుంటే ప్రయత్నం చేయండి. మీరు ఈ పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ ఇది. ఇక నెక్స్ట్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి, అదే కాకుండా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇది కూడా 99 రూపీస్కి అందిస్తున్నాం. సో 1 or 2 days మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. తర్వాత ప్రైస్ అనేది ఇంక్రీజ్ కాబోతుంది. ఇంకా గ్రూప్ 2కి సంబంధించి టెస్ట్ సిరీస్ కావచ్చు, గ్రూప్ 1కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. ఇప్పటికే చాలా టెస్ట్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చాప్టర్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. ఇక్కడ గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ అయితే ఉంది అండ్ గ్రూప్ 2 వచ్చేసి 299 రూపీస్ ఉంది. ఇక దాంతోపాటుగా మనం ప్రతిరోజు ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి ఫ్రీ టెస్ట్ కూడా మీరు అటెంప్ట్ చేయవచ్చు. లేదంటే యాప్లో మినిమం 2 రూపీస్ ప్రైజెస్ తోటి కూడా దీన్ని మీరు పర్చేజ్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి సివిల్స్ గ్రూప్ 1 కోచింగ్కు గ్రాండ్ టెస్ట్లు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో 12 సెంటర్లో నిర్వహణ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్డేట్ మనం ప్రీవియస్లో చూసాం. ఫస్ట్ గ్రాండ్ టెస్ట్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేయడం జరిగింది. నిన్న సెకండ్ గ్రాండ్ టెస్ట్ కూడా మనకు బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడవచ్చు. So TSPSC group 1 grand test paper 2 అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకు మ్యాక్సిమం నిన్న జరిగినటువంటి బీసీ స్టడీ సర్కిల్ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్లో ఎక్కువగా మనకు పాలిటీ అండ్ గవర్నెన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే వీళ్ళు అడగడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, మనం పాలిటీకి సంబంధించి 4 వీడియోస్ చేసాం. చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి దీనిలో. సో ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, సో భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ నియామకం కోసం ఇటీవల ఏర్పాటు చేసినటువంటి కమిటీలో లేనటువంటి వాళ్ళు ఎవరని చెప్పేసి ఇక్కడ అడిగారు. సో మీకు నేను ఇదే క్వశ్చన్ డిస్కస్ చేశాం. సో దీన్ని గుర్తుంచుకోవాలని కూడా చెప్పాను. భారత ప్రధాన న్యాయమూర్తి దీంట్లో ఉన్నాడు అని చెప్పేసి సేమ్ మనకు అదే రకంగా క్వశ్చన్ జరగవచ్చు. ఇంకా అదే కాకుండా చాలా క్వశ్చన్స్ రామ్నాథ్ కోవింద్కి సంబంధించినటువంటి కమిటీకి సంబంధించి కూడా మనం లాస్ట్ 6 మంత్స్ పాలిటీలో డిస్కస్ చేసినాం. ఇంకా అవే కాకుండా సార్వత్రిక ఎన్నికలకు ఇంటి నుండి ఓటు వేయడానికి కనీస వయసు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ నూతన నేర న్యాయ బిల్లులకు సంబంధించిన క్వశ్చన్ కావచ్చు, లోక్పాల్కి సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఇట్లా మనం డిస్కస్ చేసినటువంటి చాలా క్వశ్చన్స్ దీనిలో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి, ఈ పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దీని యొక్క కీ కావచ్చు అండ్ పీడిఎఫ్ను నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అట్లీస్ట్ ఒక నలుగురికి దీన్ని షేర్ చేయండి. నేను ప్రతి పేపర్ మీకు దాదాపు 10 గ్రాండ్ టెస్ట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి గ్రాండ్ టెస్ట్ మీకు అందించాలంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరు ఒక 4 గ్రూప్లో దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే EWS సర్టిఫికేట్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరు దీన్ని అయితే పంపించడం జరిగింది. చాలామంది 2021-22కు సంబంధించి రీసెంట్గా మనకు TSPSC ఈ EWS సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పేసి ఒక ఇది వెబ్ నోట్ అయితే పాస్ చేసింది కదా. సో దానికి సంబంధించి కొన్ని మండల ఆఫీసెస్లో ఇవి ఇవ్వట్లేదు, అంటే గడిచినటువంటి సంవత్సరానికి సంబంధించి ఇవ్వట్లేదు అని చెప్పేసి కాల్ చేస్తున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. అయితే ఇక్కడ మనకు గవర్నమెంట్ ఒక జీవో అయితే రిలీజ్ చేసింది. సో ఇది మీరు అక్కడ ఆ మండల ఆఫీస్లో కనుక చూపించినట్లయితే మీకు ఆ పర్టికులర్ ఇయర్ 2021-22కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ పంపించినటువంటి ఒక ఇది మన గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి జీవో ఇది. సో ఇక్కడ చూడవచ్చు, జీవో నెంబర్ 244 అని చెప్పేసి ఉంది. దీన్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఎవరైతే EWS candidates ఉంటారో దీన్ని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఒకవేళ మీ మండల ఆఫీస్లో ఆ పర్టికులర్ ఇయర్ 2021-22కు సంబంధించిన సర్టిఫికేట్ ఇవ్వకుంటే ఇది గవర్నమెంట్ జారీ చేసిన జీవో, ఇది చూపించి మీరు ఆ సర్టిఫికేట్ పొందవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఒకసారి అయితే దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. టెట్ పేపర్ 2 యావరేజ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాస్త టఫ్గా ఇంగ్లీష్ సైన్స్ ప్రశ్నలు. తొలి రోజు 77.81% మంది హాజరు. నేడు రేపు కూడా పేపర్ 2 పరీక్షలే అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి నిన్న జరిగినటువంటి టెట్ పరీక్ష గురించి ఇక్కడ చూసినట్లయితే తొలి రోజు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ప్రశాంతంగానే ముగిసినట్లు ఇక్కడ చూడవచ్చు. యావరేజ్గా TET paper 2 maths and science వచ్చినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొత్త పాఠ్య పుస్తకాల నుంచే ప్రశ్న అడిగారంట. అయితే ఇంగ్లీష్ సైన్స్ నుంచి ప్రశ్నలు కాస్త టఫ్గా వచ్చినట్లు అభ్యర్థులు చెప్తున్నారు. సో తెలుగులో గ్రామర్ కావచ్చు, కవులపై ఎక్కువ ప్రశ్నలు అడిగితే సైకాలజీలో మాత్రం సాధారణంగానే ప్రశ్నలు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంగ్లీష్లో ఎప్పటిలాగానే ప్రశ్నలు కాస్త కఠినంగా అడగగా మ్యాథ్స్ సైన్స్ ప్రశ్నలు అన్ని తరగతుల నుండి అడిగినట్లు అభ్యర్థులు పేర్కొన్నారు. ఉదయం మధ్యాహ్నం రెండు సెషన్లో ఈ పేపర్ 2 యావరేజ్గానే వచ్చినట్లు, ఇంగ్లీష్ సైన్స్ ప్రశ్నలు కాస్త కఠినంగా వచ్చినట్లు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు టెట్ ఫస్ట్ డేకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా 30,000 నియామకాలు ఎలా చేపట్టారు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి కేటీఆర్ ప్రశ్న, ఎమ్మెల్సీగా ప్రశ్నించే గొంతుకు ఎన్నుకోవాలని చెప్పేసి పట్టభద్రులకు విన్నపం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ అభయహస్తం అంటూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలపై భీష్మాసుర హస్తాన్ని మోపుతుందని చెప్పేసి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. కాంగ్రెస్ గెలుపొందాక ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకుండా 30,000 నియామకాలు ఎలా చేపట్టిందో చెప్పాలని ప్రశ్నించారు. సో పోటీ పరీక్షలకు ఎలాంటి రుసుము ఉండబోదని ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఇప్పుడు రెండింతలు వసూలు చేస్తున్నారని విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా కొత్తగూడెం, ఇల్లందు, ఖమ్మంలో సోమవారం నిర్వహించినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ అంటే ఉద్యోగాలకు సంబంధించి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండానే 30,000 జాబ్స్ ఎలా ఫిల్ చేశారని ప్రశ్నిస్తున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ రెవెన్యూ శాఖలో డీటీల పదోన్నతులకు కమిటీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో రెవెన్యూ శాఖలో సీనియర్ అసిస్టెంట్లకు డీటీలుగా పదోన్నతులు కల్పించేందుకు వీలుగా డిపార్ట్మెంట్ పదోన్నతుల కమిటీ ఏర్పాటు చేస్తూ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారంట. సో 2 ఏళ్ల కాల పరిమితి ఉండేటువంటి కమిటీ చైర్పర్సన్గా మనకు CCLA సభ్యులుగా మనకు ఆబ్కారీ శాఖ కమిషనర్, స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ డిప్యూటీ సెక్రటరీలను నియమించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో పదోన్నతులు కల్పించాల్సిన అర్హులను ఈ కమిటీ గుర్తిస్తుందట. సో దాంతోపాటు అదే అప్డేట్ ఇక్కడ మనం దిశ న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. రెవెన్యూ శాఖలో పదోన్నతులకు డిపిసి నియామకం అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు వేరే కొన్ని న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే సో ఇక్కడ మనకు బ్యాంకుల జాతీయకరణ, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్కి సంబంధించిన దానిపైన కూడా మనకు ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ చూడవచ్చు. సో వీటన్నింటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ ఉన్నాయి. మనం నిన్నటి కరెంట్ అఫేర్స్ కూడా మనం డిస్కస్ చేయలేదు కనుక నిన్న వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఈ రోజు కరెంట్ అఫైర్స్ కలిపి మీకు అందించడం జరుగుతుంది. సో వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నిన్నటి నుంచి మనం ఈ వార్త చూస్తున్నాం. విదేశాంగ మంత్రి సహా మరో ఆరుగురు సో అటవీ ప్రాంతంలో కూలినటువంటి హెలికాప్టర్. సో మోదీ పలు దేశాల నేతల దిగ్భ్రాంతి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తాత్కాలిక అధ్యక్షుడిగా మహమ్మద్ మోక్బర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఈ తాత్కాలిక అధ్యక్షుడి పేరు కూడా గుర్తుంచుకోండి. సో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ 63 సంవత్సరాల్లో నిన్న హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆయన ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ ఆదివారం తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్లో దట్టమైనటువంటి అడవి ప్రాంతంలో కుప్పకూలిన సంగతి తెలిసిందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ ప్లేస్ గుర్తుంచుకోండి, అడగవచ్చు, ఇంపార్టెంట్. తక్షణమే రంగంలోకి దిగినటువంటి ఇరాన్ రెడ్ క్రిసెంట్ సొసైటీ ఘటన జరిగినటువంటి ప్రాంతాన్ని సోమవారం గుర్తించిందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ ఘటనలో రైసీ ప్రాణాలు కోల్పోయినట్లు అధికారిక వార్తా సంస్థ అయినటువంటి IRNA ధృవీకరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆయనతో పాటు విదేశాంగ మంత్రి కావచ్చు, ఇంకా పలువురు వ్యక్తులు కూడా చనిపోయినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇటీవల మనకు ఇరాన్ అనేటువంటి చాలా వార్తల్లో ఉంటుంది. ఇజ్రాయెల్ హమాస్ పోర్తో పశ్చిమాసియాలో మనకు సంక్షోభం వచ్చినటువంటి విషయం తెలిసింది. సో దానిలో మనకు ఇజ్రాయెల్ ఇరాన్ పై దూకుడు, అంటే ఇజ్రాయెల్పై మనకి ఇరాన్ దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి వివరాలు కూడా మనం చూస్తున్నాం. సో ఇట్లా మనకు చాలా విషయాల్లో ఇప్పుడు ఇది పశ్చిమాసియాలో ఇరాన్ చాలా హాట్ టాపిక్గా ఉన్నటువంటి కంట్రీ. సో ఇక్కడ నుంచి మనం గ్రూప్ 1 కావచ్చు, రాబోయేటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్లో క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఏదో రకంగా మనకి ఇది వార్తల్లో ఉంటుంది. మనం ఇంతకుముందు చూసినటువంటి ఇజ్రాయెల్ పైన ఇరాన్ వార్ కావచ్చు, అదేవిధంగా ఇరాన్ రీసెంట్గా ఒక కూటమిలో కూడా చేరింది. ఆ కూటమి ఏంటంటే మీరు కింద కామెంట్ చేయండి. సో ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ కనుక సో అన్నింటిని ఒక దగ్గర రాసుకొని మీరు లింక్ చేసుకుని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే దీప్తి అదుర్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. పారా అథ్లెటిక్స్ ప్రపంచ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈనాడు CSR కార్యక్రమం లక్ష్య అథ్లెట్స్ జీవాంజీ దీప్తి అదరగొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సోమవారం జపాన్లో జరిగినటువంటి ప్రపంచ పారా అథ్లెటిక్స్లో ప్రపంచ రికార్డును తిరగరాస్తూ 400 మీటర్ల పరుగులో స్వర్ణం సొంతం చేసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఎక్కడ జరిగింది? జపాన్లో జరిగింది. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగవచ్చు. సో దీనిలో మనకు దీప్తి స్వర్ణ పతకం అయితే గెలుచుకోవడం జరిగింది. ఈ ఏడాది ప్యారిస్లో జరిగేటువంటి ఒలింపిక్స్ కూడా అర్హత సాధించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ ఇవి మన తెలుగు అమ్మాయి కనుక ఇటువంటి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే అంతరిక్ష యాత్రికుడు బెజవాడ బిడ్డ అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలోనే తొలి స్పేస్ టూరిస్ట్గా రికార్డు. గతంలో కిలిమంజారో పర్వత అధిరోహణ విజయవాడతో విడదీయని బంధం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న మనం ఆల్రెడీ దీన్ని మనం కవర్ చేయలేదు. యాక్చువల్గా నిన్నటి న్యూస్ కనుక మీరు చూసినట్లయితే మనకు రోదసిలోకి వెళ్ళినటువంటి గోపి తోటకూర అని చెప్పేసి మనం చాలా న్యూస్ పేపర్లో అయితే చూసాం. సో తొలి భారతీయ అంతరిక్ష యాత్రికుడిగా కూడా రికార్డు సృష్టించారు. మనకు అంతకుముందు రాకేష్ శర్మ తర్వాత మళ్ళీ ఇతనే ఈ రికార్డు సృష్టించినటువంటి వ్యక్తిగా అయితే మనం చూడవచ్చు. అయితే రీసెంట్గా మనకు నిన్న ఆదివారం జరిగినటువంటి దాంట్లో మనకు బ్లూ ఆరిజిన్ న్యూ షెఫార్డ్ 25 అనేటువంటి దాంట్లో వీళ్ళు అంతరిక్షంలోకి వెళ్ళి 10 minutes ఈ ట్రావెల్ చేయడం జరిగింది. అది సక్సెస్ కావడం జరిగింది అనమాట. 10 నిమిషాల పాటు ఈ యాత్ర అనేటువంటి కొనసాగింది. దానిలో మన తెలుగు ప్రాంతానికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ గోపి తోటకూర అనేటువంటి పర్సన్ కూడా ఉండడం జరిగింది. సో అతను మనకు ఆంధ్రప్రదేశ్ విజయవాడకు సంబంధించిన వాడని చెప్పేసి ఈరోజు ఇక్కడ మనకు న్యూస్ అయితే చూడవచ్చు. సో భారతదేశ తొలి స్పేస్ టూరిస్ట్ గోపీచంద్ తోటకూర విజయవాడతో విడదీయలేని బంధం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 3 పదుల వయసు దాటాక ముందే భారతీయ విమానాలు కావచ్చు, విదేశీ జెట్లు, వైద్య విమానాలను వేల గంటలు నడిపిన ఘనత ఆయన సాధించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. మనం గతంలో కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. ఒకసారి దీనికి సంబంధించి నేను కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు కరెంట్ అఫైర్స్లో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా అడిషనల్ పాయింట్స్ కూడా కొన్ని యాడ్ చేసి అక్కడ మీకు కంప్లీట్ ఒక వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వృద్ధి 6.2% అంటే ఇక్కడ చూడవచ్చు. ఇండియా రేటింగ్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత్ మార్చితో గడిచినటువంటి ఆర్థిక సంవత్సరంలో 2022-23 2023-24 సంవత్సరానికి గాను 6.9 నుంచి 7% శ్రేణిలో వృద్ధి సాధిస్తుందని చెప్పేసి మనకి ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ అంచనా వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మార్చి త్రైమాసికంలో 6.2% వృద్ధి నమోదవుతుందని సంస్థ ప్రిన్సిపల్ ఎకనామిస్ట్ సునీల్ కుమార్ సిన్హా పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. మే 31న అధికారిక గణాంకాల నేపథ్యంలో తాజా అంచనాలను సంస్థ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. 2023-24 తొలి 3 త్రైమాసికాల్లో 8.2% అండ్ 8.1%, 8.4% వృద్ధి రేట్లు నమోదైన సంగతి తెలిసిందంటే ఇక్కడ చూడవచ్చు. సో మన ఇండియా వృద్ధి రేటును చాలా సంస్థలు అంచనా వేస్తున్నాయి. నేను ఆల్రెడీ ఇంపార్టెంట్ అన్ని మీకు ఎకనామీలో చెప్పాను. ఎకనామీకి సంబంధించినటువంటి లాస్ట్ 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ మనం చేస్తున్నాం. దాంట్లో మనం ఫస్ట్ వీడియోలో దీని గురించి నేను చెప్పడం జరిగింది. వీలైతే ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గత ఆర్థిక సంవత్సరం 2023-24 వ్యాపార వృద్ధిలో ప్రభుత్వ రంగ బ్యాంకులో మనకు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర BOM అగ్రస్థానాన్ని సొంతం చేసుకున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మొత్తం వ్యాపార డిపాజిట్ల సేకరణలో మనకు BOM అత్యధిక వృద్ధిని నమోదు చేసిందట. అనేక ప్రభుత్వ రంగ బ్యాంకులకు రెండంకెల వృద్ధిని నమోదు చేయడంలో కష్టాలు పడుతున్న సమయంలో మనకు ఈ BOM ఆ మైలురాయిని సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో 2023-24 సంబంధించి మనం ఇక్కడ వృద్ధి రేటు కనుక చూస్తే 15.94% పెరిగిందట. ఆ తర్వాత స్థానంలో మనకు SBI ఉంది. SBI వచ్చేసి 13.12% ఉన్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఫస్ట్ మనకు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, తర్వాత మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేటువంటి సెకండ్ ప్లేస్లో ఉంది. చాలా ఇంపార్టెంట్, ఇవి మనకు ప్రభుత్వ రంగ బ్యాంకులకు సంబంధించిన అనమాట. సో డైరెక్ట్గా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ విషయం అయితే భారతీయుడికి ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. 38 ఏళ్ల తర్వాత అంతర్జాతీయ స్థాయిలో దేశానికి బంగారు పతకం సాధించినటువంటి బొంగు శశాంత్ గౌడ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పాత బస్తీ పురాణపుల్ గొల్లకిడికి చెందినటువంటి OU LLB విద్యార్థి బొంగు శశాంత్ గౌడ్ ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ని సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో హాంకాంగ్లో ఇటీవల జరిగినటువంటి మనకి Asian equipped power lifting champion university cup 2024 పోటీలో పాల్గొని సత్తా చాటాడంట. సో 38 ఏళ్ల తర్వాత బంగారు పతకాన్ని సాధించి అంతర్జాతీయ స్థాయిలో త్రివర్ణ పతకాన్ని రెపరెపలాడించాడంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇతని తండ్రి కూడా ఇదే కప్ను సాధించాడంట. సో అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడలిస్ట్ సాధించినటువంటి ఎవరైతే ఈ బొంగు బుచ్చిదాస్ గౌడ్ యొక్క కొడుకే ఇతనంట. సో ఇద్దరు అంటే తండ్రి కొడుకులు దీన్ని సాధించి రికార్డు సృష్టించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. 38 ఇయర్స్ తర్వాత మనకి దీన్ని సాధించారు కనుక గుర్తుంచుకోండి. ఇది వచ్చేసి మనకు హాంకాంగ్లో జరిగినటువంటి ఇది power lifting championship university cup 2024 సంబంధించి ఆ కప్పు పేరు గుర్తుంచుకోండి, అతని పేరు గుర్తుంచుకోండి. ఇతను మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే బీబ్రా వాసికి సేవారత్న నేషనల్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ విషయం అయితే దహేగా మండలంలో బీబ్రా గ్రామానికి చెందినటువంటి వెలిశాల సాయి అనేటువంటి పర్సన్కు సేవారత్న నేషనల్ అవార్డు 2024 ఎంపిక అయినట్టు ఇక్కడ చూడవచ్చు. జూన్ 10న మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ అవార్డును అతనికి అందజేస్తారంట. బహుజన్ సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షుడు నల్ల రాధాకృష్ణ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఆ రకంగా మనకు అడగవచ్చు. ఇవన్నీ మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఇవి. సో సాత్విక్ జోడి అదరహో అంటే ఇక్కడ చూడవచ్చు. థాయిలాండ్ ఓపెన్ టైటిల్ కైవసం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వీళ్ళు ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా వార్తల్లో ఉంటున్నటువంటి పర్సన్స్, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత పురుషుల డబుల్స్ స్టార్ ప్లేయర్లు సాత్విక్ సాయిరాజ్, అదేవిధంగా రాంకీరెడ్డి చిరాగ్ శెట్టి మళ్ళీ అదరగొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ జంట థాయిలాండ్ ఓపెన్ పురుషుల డబుల్స్ ఛాంపియన్గా నిలిచిందంట. బ్యాంకాక్లో జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో వీళ్ళు ఈ టైటిల్ని అయితే సాధించడం జరిగింది. సో డైరెక్ట్గా అడగవచ్చు, థాయిలాండ్ ఓపెన్ టైటిల్ విజేత ఎవరని చెప్పేసి అడగవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోండి, జరిగింది బ్యాంకాక్లో. సో టైటిల్ నేమ్ వచ్చేసి థాయిలాండ్ ఓపెన్ టెన్నిస్. సో ఇట్లా మనకు సారీ థాయిలాండ్ ఓపెన్ టైటిల్ అనమాట. సో మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. జరిగిన ప్లేస్, టైటిల్ నేమ్ జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ఆకాశాన రాకసి ఉల్క అంటే ఇక్కడ చూడవచ్చు. రాత్రిని పగలులా మార్చినటువంటి వెలుగు స్పెయిన్ పోర్చుగల్లో అద్భుతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాత్రిపూట ఆకాశం ప్రకాశవంతంగా మారడాన్ని ఎప్పుడైనా చూసారా? స్పెయిన్ పోర్చుగల్ గగనతలంలో శనివారం రాత్రి ఒక అద్భుతమైనటువంటి ఆ దృశ్యం ఆవిష్కృతమైనట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో తీక్షణమైనటువంటి నీలి రంగు కాంతితో చీకటిని చీల్చుకుంటూ ఓ భారీ ఉల్క భూమిని చేరుకుందంట. సో ఆ కాంతి తీవ్రత రాత్రిని పగలుగా మార్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆ వెలుగు అనేటువంటిది కొన్ని వందల కిలోమీటర్ల దూరం వరకు కనిపించినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. స్పెయిన్ అదేవిధంగా పోర్చుగల్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినైతే 2026 నాటికి ఎయిర్ ట్యాక్సీలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మెట్రో సిటీలో ట్రాఫిక్ సమస్యలకు చెక్, ఢిల్లీ, ముంబై, బెంగళూరులో ప్రారంభం, ఇంటర్ గ్లోబ్ ఆర్చర్ ఏవియేషన్ల ప్రణాళిక అంటూ చూడవచ్చు. సో ఈ ఇంటర్ గ్లోబ్ ఆర్చర్ ఏవియేషన్ అనేటువంటిది మనకు ఎయిర్ ట్యాక్సీలు అనేటువంటిది 2026 నాటికి తీసుకురాబోతున్నట్టు ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇది మనం గతంలో కూడా 1 or 2 times చూసాం. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ట్రాఫిక్ సమస్యలు తగ్గించడం కోసం. సో ఈ రకంగా మనకు ఎయిర్ ట్యాక్సీలను ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు అయితే తీసుకురాబోతున్నాయి. సో దానిలో భాగంగా మన భారతదేశం అనేది 2026 నాటికి ప్రధాన నగరాలైనటువంటి ఢిల్లీ కావచ్చు, ముంబై, బెంగళూరులో వీటిని తీసుకురాబోతున్నట్టు చెప్తున్నారు. ఈ ఇయర్ గుర్తుంచుకోండి. కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినైతే రొమాగ్నా గ్రాండ్ ఫ్రీ విజేత వెర్స్టాపెన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది ఇటలీలో జరిగినటువంటి టోర్నమెంట్. సో ఇక్కడ Emilia Romagna Grand Prix Formula 1 రేస్లో మనకు వెర్స్టాపెన్ గెలుచుకున్నట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు. సో ఒక ట్రోఫీ నేమ్ ఇచ్చేసి ఇది ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో వెర్స్టాపెన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ప్రపంచ హైడ్రోజన్ సదస్సు 2024 అని చెప్పేసి చూడవచ్చు. ఆల్రెడీ మనం ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. సో ప్రపంచ హైడ్రోజన్ సదస్సు ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ హైడ్రోజన్తో పర్యావరణంలో కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి అవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రపంచ దేశాల ప్రతినిధులు సమావేశమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇది ఎక్కడ జరిగిందని చెప్పేసి అడుగుతారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. నెదర్లాండ్స్లో జరిగింది. సో నెదర్లాండ్స్లో జరిగింది కనుక మే 13 నుంచి 15 వరకు ఇది వరల్డ్ హైడ్రోజన్ సమ్మిట్ 2024 అయితే జరగడం జరిగింది. సో ఇంపార్టెంటే, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లేస్ అనేది ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోండి. ఎక్కడ జరిగిందని చెప్పేసి మనకు ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ విషయం అయితే చంద్రకాంత్ సతీజాకు గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ప్రముఖ విద్యావేత్త, చంద్ర అడ్మినిస్ట్రేషన్ కన్సల్టెన్సీ వ్యవస్థాపకుడు చంద్రకాంత్ సతీజాకు విద్యారంగంలో చేసినటువంటి కృషికి గాను గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు 2024 అందుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో అవార్డు పేరు గుర్తుంచుకోండి అండ్ అతని పేరు గుర్తుంచుకోండి. 2024 సంబంధించి అవార్డు ఎవరికి వచ్చిందని చెప్పేసి మనకు నేరుగా అడగవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు రీసెంట్గా మనం అంటే నిన్న కరెంట్ అఫైర్స్కి సంబంధించి లాస్ట్ 6 months current affair PDF అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. మీరు 6 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. మీకు హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ ఇది చాలా యూజ్ ఉంటుంది. మనం ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అన్ని దానిలో కవర్ చేయడం జరిగింది. ఇంకా గ్రూప్ 2కు సంబంధించి, గ్రూప్ 1కి సంబంధించి అండ్ గ్రూప్ 3కి సంబంధించినటువంటి రీజనింగ్ క్లాసెస్ కూడా ఆఫర్ ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Thanks for watching. Thank you.